హలో అండి అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరు కూడా బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొత్తానికైతే మన ఛానల్ అయితే monetization కంప్లీట్ అయిపోయింది. సో నేను యూజ్ చేసిన కొన్ని టిప్స్ మీ అందరికీ కూడా యూజ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, న్యూగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే అనుకుంటున్నాను. ఇవాళ వ్లాగ్లో అయితే వర్క్ చేసుకుంటూ కొన్ని వర్డ్స్ అయితే నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే నేను కొన్ని వర్క్స్ చేస్తూ మన ఛానల్ గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. ఎవరైతే ఇంట్రెస్టింగ్ ఉంటుందో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంకా ఇలా మన వ్లాగ్లో అయితే నేను రొటీన్గా ఆమ్లెట్ కాకుండా ఫ్లఫీ ఆమ్లెట్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు ఒకేలా కాదు, పిల్లలకి కానీ మనకు కూడా ఎప్పుడు ఒకేలా ఆమ్లెట్ తినడమా అని అనిపించినప్పుడు ఇట్లా ఫ్లఫీ ఆమ్లెట్ చేసుకుంటే బాగుంటుంది అనిపించి ఈరోజు ఫ్లఫీ ఆమ్లెట్ అయితే ట్రై చేశాను అన్నమాట. చాలా బాగుంటుంది, చాలా లావుగా టేస్ట్గా మంచిగా స్పైసీగా వస్తుంది అన్నమాట. నేను ఎట్లా చేసుకున్నాను అనేది అయితే ఈ వీడియోలో షేర్ చేస్తా. చాలా బాగుంటుంది, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నేను రెండు ఎగ్స్ తీసుకున్నాను. రెండు ఎగ్స్ తీసుకొని ఒక గంజులో అయితే వేసుకున్నాను, అంటే సపరేట్ సపరేట్గా and yellow and white separate సపరేట్గా వేసుకొని మంచిగా మంచి బీట్ చేసుకోవాలన్నమాట. చాలాసేపు ఎల్లోని ఎక్కువ కలుపుకోకుండా అవసరం లేదు, బట్ వైట్ని అయితే చాలాసేపు కలుపుకోవాలన్నమాట. ఇట్లా కలిపేసుకొని మనము ఎల్లోలో కావాల్సినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసేసుకొని పక్కన పెట్టి ఎల్లో వైట్ మాత్రం చాలాసేపు కలుపుకోవాలి. నురగలు వచ్చేంత వరకు వైట్ వైట్గా రావాలన్నమాట. చాలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే కలుపుకోవాలి. మంచిగా పీస్ఫుల్గా టైం ఉన్నప్పుడు ఇది చెయ్యండి. పిల్లలైతే నిజంగా టమాటా సాసే పెట్టి ఇస్తే ఆమ్లెట్ ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా హ్యాపీగా తింటారన్నమాట. నేనైతే ఎట్లా చేశాను అనేది షేర్ చేస్తా ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్ వచ్చేసి. నేను ఫస్ట్ టైం అంటే ఇంతకు ముందు చేశాను, అంత ఫ్లఫీనెస్ ఏం రాలేదు. ఈసారి మాత్రం అదుర్స్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. సో మీకు కూడా యూజ్ అవుతుంది, పిల్లలకి చేసి పెట్టడానికి బాగుంటుంది అని అయితే షేర్ చేస్తున్నాను అన్నమాట. అండ్ ఇంకా మన ఛానల్ గురించి మాట్లాడేసరికి నాకైతే చాలా అంటే ఒక కనీసం టూ ఇయర్స్ అంటే నేను ఛానల్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అవుతుందండి. ఆ ఇన్ని రోజులకి ఇప్పుడు నాకు వాచ్ టైం అనేది కంప్లీట్ అయిపోయిందన్నమాట. యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది చూడ్డానికి ఈజీ అనిపిస్తుంది. ఒక్కసారి అందులోకి వెళ్తే అంటే కష్టమేం కాదు, ఈజీయే. న్యూగా ఛానల్ ఎవరైతే స్టార్ట్ చేయాలనుకుంటున్న వాళ్ళకైతే నేను చాలా టిప్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే యూట్యూబ్ స్టార్ట్ చేస్తే ఒకే రకంగా మనం చేయాలి అనే ఒకటి పెట్టుకొని కంటిన్యూగా చేస్తూ ఉండాలన్నమాట.
నాకైతే టూ ఇయర్స్ నేనైతే చాలా మిస్టేక్స్ చేశాను, కానీ ఇన్ని డేస్ పట్టదు మోనిటైజేషన్కి. నాకైతే చాలా డేస్ పట్టిందన్నమాట. ఎందుకు ఇన్ని డేస్ పట్టింది, నేను చేసిన మిస్టేక్స్ ఏంటి, ఇవన్నీ కూడా నేను మీతో షేర్ చేస్తాను. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను క్లారిటీ ఇస్తానన్నమాట. సో చాలా ఈజీయే మన ఈ ప్లాట్ఫామ్లో రావడానికి, అంత ఈజీ కాదు. చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది, చాలా అందరి మాటలు పడాల్సి వస్తుంది, అన్నీ ఉంటాయి. బట్ ఎవరిష్టం వాళ్ళకి, ఎవరితోటి మనకు అవసరం లేదు. మన వర్క్ మనం, మనకు వచ్చిన పని మనం చూపిస్తూ మన ఛానల్ని మనం రన్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇంకా నేను వర్క్స్ చేస్తూ నేను కొన్ని వర్డ్స్ అయితే మాట్లాడాలనుకుంటున్నాను. మీకు వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నో వర్క్ అయితే ఇప్పుడు నెక్స్ట్ ఆమ్లెట్ అయిన తర్వాత నాకు ఇంట్లో అయితే కొన్ని వర్క్స్ అంటే కారం పొడి, ఉప్పు, కారం ఇట్లాంటివి అయిపోతూ ఉంటాయి కదా. సో నేను మంత్లీ అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్కి సరిపడంత ఒక పెద్ద డబ్బాలు అయితే ప్యాక్ చేసి పెట్టుకుంటా. ఇట్లా పెట్టుకోవడం వల్ల నాకు ఊరికే కారము, ఉప్పు, పసుపు తీయాల్సిన అవసరం ఉండదన్నమాట. సో కిచెన్లో మనం ఎప్పుడైనా సరే మనకు సరిపడైన అన్నీ ఎక్కువ పెద్ద పెద్ద డబ్బాలలో పెట్టుంచుకున్నాం అనుకో, మనకు ఊకే పెద్ద డబ్బాల్లోంచి తీసి మళ్ళీ పెట్టి ఇట్లాంటి పనులు ఉండకుండా నేను పెద్ద పెద్ద డబ్బాల్లో ఉప్పు, కారం, పసుపులు ఇట్లా నింపుకొని నాకు కనీసం one fifteen to twenty days వచ్చేంత వరకు ఉంచుకుంటానన్నమాట. ఇట్లా నింపేసిన తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో అయితే నేను ఇంకా చాయ్ పెట్టుకుంటున్నాను, హెడేక్గా ఉందని చెప్పి. ఇంకా మా హస్బెండ్కి కూడా టీ కావాలంటే పెట్టించాను. అండ్ ఇప్పుడు మన ఛానల్ ఎట్లా monetization అయిందైతే షేర్ చేస్తా ఫ్రెండ్స్. సో నాకు టూ ఇయర్స్ పట్టింది. సింప్లీగా చెప్పేస్తాను, ఎక్కువ లెంత్ లేకుండా. నాకైతే టూ ఇయర్స్ నేను స్టార్ట్ చేసి ఈ ఇయర్ స్టార్టింగ్ స్టార్ట్ చేసిన ఇయర్ అయితే ఎక్కువ వీడియోస్ అయితే పెట్టలేదన్నమాట. స్టార్ట్ చేసిన ఇయర్ నార్మల్గానే పెట్టిన, ఎక్కువ లెంత్ వీడియోస్ అయితే పెట్టలేదు. సో ఎందుకు ఇన్ని డేస్ పట్టింది టైమ్ అనేది అయితే షేర్ చేస్తా. సో నేను చేసిన మిస్టేక్స్ అయితే మీరు అసలు చెయ్యకండి ఫ్రెండ్స్. నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక వీడియో అయితే చేయాలనుకుంటున్నాను, తొందరలో ఆ వీడియో కూడా చేస్తా. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే నా హెల్త్, నా హెయిర్ కేర్ అయితే ఎగ్ అన్నమాట. చాలా డేస్ అయింది ఎగ్ పెట్టుకుంటూ మీకు నా యూట్యూబ్ జర్నీ గురించి చెప్పాలనుకుంటున్నాను. సో ఒక పక్క ఎగ్ పెడుతున్నాను, పెడుతూ నా యూట్యూబ్ గురించి అయితే నేను షేర్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో నాకైతే టూ ఇయర్స్ పట్టిందన్నమాట. నేను రెగ్యులర్గా వీడియోస్, నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయకపోవడము, అలాగే షార్ట్ లెంత్ వీడియోస్ పెట్టడము, ఇవే అండి నేను చేసిన మిస్టేక్స్ అన్నమాట. మళ్ళీ రెగ్ కంపల్సరీ ఎవరైతే యూట్యూబ్లో రావాలనుకుంటున్నారో అండ్ వీడియోస్ చేయాలనుకుంటే ఒక్కటే మాట నేను చెప్పేది ఏంటంటే మీరు చెయ్యండి, రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి, షార్ట్స్ అండ్ వీడియోస్ పెడతానే ఉండండి, బట్ ఒకటే కంటెంట్తో పెట్టండి. నేను చేసిన పెద్ద మిస్టేక్స్ ఏంటంటే నేను ఒక ఒకటే కంటెంట్తో పెట్టలేదన్నమాట. అంటే ఈరోజు ఒక వీడియో, రేపు ఒక వీడియో అట్లా, కానీ యూస్ఫుల్ వీడియోస్ పెట్టండి.
నేను కూడా చాలా యూస్ఫుల్ వీడియోస్ పెట్టాను. అంటే మనం చిన్న అంటే మనం మనకెవరైనా సపోర్ట్, మనం ఏమైనా ఒక వీడియో పెడితే పాపులారిటీ వచ్చేసి మనం ఏమైనా సూపర్ స్టార్స్ మేము అయిపోం కదా. అలాగే మనకి ఎవరి సపోర్టింగ్ కూడా ఏం లేదు. సో ఎట్లా మనం అంత తొందరగా గ్రోత్ అవుతాం చెప్పండి? సో గ్రోత్ అవ్వలేము. ఎట్లా అవుతాం? మనకి ఏదైనా సపోర్ట్ ఉండి, మనకి ఎవరైనా తెలిసి ఉండి, మనకు మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు అనుకుంటే మన ఛానల్ తొందరగా గ్రో అవుతుంది. సో అట్లా కాకుండా అట్లా అంటే మనం ఒక వీడియో పెట్టగానే మనం ఏం స్టార్స్ అయిపోం కదా. సో అదంతా పక్కన పెట్టేస్తే మనకున్న టాలెంట్ని మనం చూపిస్తూ మన ఛానల్ని మనం గ్రో చేసుకోవచ్చు. సో నాకైతే చాలా కష్టమైంది. నాకైతే ఎవ్వరు సపోర్టింగ్ లేదు, ఏ ఛానల్ సపోర్టింగ్ లేకుండా ఓన్గా నేను యూట్యూబ్కి వచ్చి నేను ఓన్గానే నేను ఛానల్ స్టార్ట్ చేసి, అంటే కొందరు సపోర్టింగ్ ఉంది, బట్ నాకు స్టార్టింగ్లో అయితే ఎవరు సపోర్టింగ్ లేదు. ఓన్గా వచ్చి నా కంటెంట్స్, నా ఓన్ కంటెంట్స్ నేను ఎవరిది డబ్బింగ్ కొట్టకుండా వేరే వాళ్ళది, వేరే వాళ్ళ ఛానల్స్ని చూసి కానీ వేరే వాళ్ళ వీడియోస్ పెట్టడం కానీ ఇప్పటివరకు ఒక్క వీడియో కూడా నా ఛానల్లో లేదన్నమాట. వేరే కంటెంట్ అసలు లేనే లేదు నా ఛానల్లో. ఓన్గా మా ఫ్యామిలీలో జరిగే మ్యారేజ్లు కానీ, అకేషన్స్, ఫంక్షన్స్, ఫెస్టివల్స్ అండ్ నేను చేసే కుకింగ్ ఫుడ్స్ మొత్తం నా ఇంట్లో వీడియోసే ఉన్నాయన్నమాట. అది కూడా నా ఓన్ కంటెంట్, నేను ఓన్గా వాయిస్ ఇచ్చాను. ఏ వీడియోలో కూడా ఇప్పటివరకు నేను స్టార్ట్ చేసిన నుంచి ఏ వీడియోలో కూడా నేను మ్యూజిక్తో కానీ ఇలాంటి వీడియోస్ పెట్టలేదన్నమాట. షార్ట్స్లో ఈ మధ్యలో వచ్చాయి మనం వేరే సాంగ్స్ పెట్టుకోవడం, బట్ అంతకుముందు అయితే లేకుండా ఓన్గా వాయిస్ ఇచ్చే నేను పెట్టుకున్నాను. సో మళ్ళీ మిస్టేక్స్ ఏంటంటే కాపీ రేట్స్ అనే కాపీ రైట్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ కాపీ రైట్ ఆప్షన్ వచ్చిన వీడియోని అయితే డిలీట్ చేసేయాలి ఇమీడియట్లీ. ఎందుకంటే అది ఉంచేసుకుంటే మనకి monetization అనేది అవ్వదన్నమాట. మనకి monetization ఆన్ చేసుకునే ఆప్షన్ కూడా ఇవ్వరు. మనకి కాపీరైట్ ఉన్న వీడియోస్ అసలు అస్సలు పెట్టొద్దు. ఏవైనా వీడియోస్ ఉంటే తీసేయండి. న్యూగా ఛానల్ చేయాలనుకుంటున్న వాళ్ళకి నేను ఇది ఒక పెద్ద సపోర్టింగ్ ఉండాలనుకుంటున్నాను. ఎందుకంటే న్యూగా ఛానల్స్ అంటే స్టార్ట్ చేద్దామా, చెయ్యన్నా, చెయ్యొద్దా అని చాలా థింక్ చేస్తారు. అట్లాంటివి నాకైతే అప్పుడు థింక్ చేసినప్పుడు ఎవరు సపోర్టింగ్ లేకుండే ఓన్గా నేను పెట్టి నేను ముందుకు వచ్చిన కాబట్టి ఆ కష్టం ఎట్లుంటుంది అనేది నాకు తెలుసు. కాబట్టి నేను మీ అందరికీ కూడా హెల్ప్ చేయాలా అన్న ఒక చిన్న హోప్తో అయితే అనుకుంటున్నాను. నిజంగా లేడీస్కి అయితే నేను రియల్గా హండ్రెడ్ పర్సెంట్ అయితే సపోర్ట్ చేస్తాను. ఎందుకంటే ఎవరి టాలెంట్ ఎవరు ఎట్లుంటుందో తెలియదు కదా, చెప్పలేము. ఎవరి అదృష్టం వాళ్ళది. ఒక వీడియో పెట్టగానే నీకు మంచి వ్యూస్ వచ్చి థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ అయిపోయి ఒక వీడియోతోనే మనకు monetization అయ్యే అవకాశం కూడా ఉంటుంది. యూట్యూబ్ ఎట్లా అంటే నువ్వు పెడితేనే వైరల్ అవుతుంది, నువ్వు పెడితేనే వైరల్ అవుతుంది, మీకు ఒక టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు పెట్టగానే ఒక వన్ ల్యాక్ వీడియోస్ వ్యూస్ వస్తాయి అనేది ఏముండదు. అసలు యూట్యూబ్కి, సబ్స్క్రైబర్స్కి, వాచ్ టైంకి, వాచ్ అవర్స్కి దేనికి సంబంధం ఉండదు ఫ్రెండ్స్.
మనం పెట్టే టైమింగ్, మన కంటెంట్ని బట్టే మనకి వ్యూస్ అండ్ సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతారు. సబ్స్క్రైబర్స్ ఇందరు ఉన్నారు, మనకి ఇంత తక్కువ వాచ్ టైం వచ్చింది అట్లా ఏం ఉండదు. యూట్యూబ్లో ఎప్పుడు ఏది వైరల్ అవుతుందో తెలియదు. మిగతా డీటెయిల్స్ అయితే ఇంకో మంచి వీడియోలో మీకు షేర్ చేయాలనుకుంటున్నాను. సో స్పెషల్గా ఏదైనా వీడియో, స్పెషల్గా మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. అండ్ రెగ్యులర్ బ్లాగ్స్తో పాటు మీకు ఎలాంటి టిప్స్ అదే ఇలా అంటే ఇలాంటి వీడియో కావాలని అంటే నేను షేర్ చేస్తాను అన్నమాట. ఫైనల్గా కంప్లీటెడ్గా మన కష్టానికి ఫలితంగా మనకి మన ఛానల్ monetization అయినందుకు మీ అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా thank హార్ట్ఫుల్గా thanks చెప్తున్నా. మీ అందరి సపోర్ట్ వల్లే ఇంతవరకు మన ఛానల్ సక్సెస్ అయింది అనుకుంటున్నాను. ఇంకా మంచిగా గ్రో అయ్యి మంచి టిప్స్తోనైతే నేను మీకు హెల్ప్ చేస్తానని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే హ్యా హ్యాపీనెస్లో అయితే నేను మంచిగా కాజు చికెన్ ఫ్రై అయితే చేసిన, ఎట్లా చేసినో షేర్ చేస్తా. ముందుగా అయితే మంచిగా చికెన్ అయితే వాష్ చేసేసుకున్నాను. అందులో ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసి పక్కన పెట్టేసిన. అండ్ అందులోకి కావాల్సిన మసాలా కూడా ప్రిపేర్ చేసుకున్నా. ఉల్లిగడ్డలు, కొబ్బరి, అలాగే ధనియాలు, కాజు, చెక్క ఇవన్నీ కూడా వేసి మంచిగా ఫ్రై చేసి మిక్సీ పట్టేసుకున్న. ఆ తర్వాత గంజి పెట్టుకొని ఆయిల్ పోసి అందులో అల్లం పేస్ట్, ఇందాక మిక్సీ పట్టుకున్న మసాలా, చికెన్, ఉప్పు కారం కలిపిన చికెన్, కాస్తంత చికెన్ మసాలా, ధనియా పొడి యాడ్ చేసి మంచిగా మీడియం ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడికించుకుంటే ఇట్లా వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇట్లా బయటకు వచ్చినాక మంచిగా ఈ మధ్యలో కొత్తిమీర అసలు దొరుకుతలేదు, అందుకే యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. సో ఇంకా మంచిగా కొత్తిమీర ఉంటే కొత్తిమీర, మెంతి కూర, అలాగే కస్తూరి మేతి ఇవన్నీ కూడా వేసుకొని పైనుంచి మంచిగా కాజులు కూడా గార్నిష్ చేసేసుకొని మంచి ఇంకో టెన్ మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో టేస్ట్ అయిన కాజు చికెన్ ఫ్రై అయితే రెడీ. మస్తు టేస్ట్ మాత్రం నిజంగా వేరే లెవెల్ ఉంది. ఆ హ్యాపీనెస్లో అయితే నేను కాజు చికెన్ చేసిన టేస్ట్ మాత్రం మధుర్స్. వీటికి కాంబినేషన్గా నేను చపాతీ చేశాను అండ్ రైస్ చేశాను. తింటే టేస్ట్ మాత్రం నిజంగా వేరే లెవెల్ ఉంది. చెప్తా మీకు చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నట్టుంది, చాలా బాగుంది. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే, మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఇంకా నైట్ అయితే డిన్నర్లోకి రెండు చపాతీలు కర్రీ అయితే తినేసి వన్ హాఫ్ గ్లాస్ ఒక బాటిల్ వాటర్ అయితే తీసుకుంటాను అన్నమాట నైట్. నా హెల్త్ కేర్, నా హెయిర్ కేర్ మొత్తం కూడా మీకు నెక్స్ట్ బ్లాగ్లో మంచి మంచి వీడియోస్ అయితే చేయబోతున్నాను. Thank you friends. Next మంచి బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. And then bye bye.